గుంటూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రత్తిపాడు నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్న బలసాని కిరణ్ కుమార్ 49వ పుట్టినరోజు వేడుకలు ఆయన కార్యాలయంలో ఘనంగా జరిగాయి. నియోజకవర్గ ప్రజలు, అభిమానులు, పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని ఆయనకు శుభాకాంక్షలు తెలిపారు.
గుంటూరు జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రత్తిపాడు నియోజకవర్గం ఇన్ఛార్జిగా వ్యవహరిస్తున్న బలసాని కిరణ్ కుమార్ 49వ జన్మదిన వేడుకలు గురువారం నాడు ఆయన కార్యాలయంలో ఘనంగా జరిగాయి. నియోజకవర్గ ప్రజలు, అభిమానులు, పార్టీ కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొని బలసాని కిరణ్ కుమార్కు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా బలసాని మాట్లాడుతూ రానున్న రోజుల్లో ప్రత్తిపాడు నియోజకవర్గానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా ఆశీర్వదించాలని కోరారు.
ఈరోజు నా యొక్క పుట్టినరోజు సందర్భంగా చేసినటువంటి ప్రత్తిపాడు నియోజకవర్గ కార్యకర్తలకు, నాయకులకు, అభిమానులకు అందరికీ కూడా, అలాగే ఎవరైతే నా మీద అభిమానంతో ఈరోజు వచ్చి ఇంత ప్రేమను చూపించి నాకు ఇంత విషెస్ చెప్పి బ్లెస్సింగ్స్ ఇచ్చిన ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున కూడాను నా యొక్క హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ మీడియా సందర్భంగా ప్రత్తిపాడు నియోజకవర్గ ప్రజలందరికీ కూడా నా యొక్క చిన్న రిక్వెస్ట్, మీరందరూ కూడాను రానున్నటువంటి రోజుల్లో నన్ను మీ బిడ్డగా ఆదరించి, నన్ను మీ వాడిగా చేసుకొని, నన్ను ఈ యొక్క ప్రత్తిపాడు నియోజకవర్గం నుంచి రానున్న రోజుల్లో మళ్ళీ అభ్యర్థిగా గెలిపించాలని అందరికీ కూడా మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను.